Hi hello friends, welcome back to my channel Divya Nagesh vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా యశస్వి హాయ్ చెప్పు, యశస్వి హాయ్ చెప్పు అంటే యశస్వి కూడా అయితే మీకు హాయ్ చెప్తుంది. ఇంకా మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇంకా నైట్ అయితే ఫుల్ వర్షం అయితే పడిందని చెప్పేసి ఇంకా అంటే నేను నైటే పిండేస్తా బట్టలు, చిన్నోడివి అన్నీ ఉంటాయి కదా, ఆ బట్టలన్నీ అయితే నైటే పిండేసి ఇంకా రేకుల కింద అయితే ఆరేసిన. ఇక మళ్ళీ వర్షం వచ్చేటట్టుందని చెప్పేసి అయితే ఇంకా బట్టలు అయితే తీయలేదు, ఇంకా అక్కడే ఆరేసిన. ఇంకా మార్నింగ్ పిండినవి కొన్ని ఉంటే అవి కూడా బయటనే ఆరేసిన. అవి అయితే ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి ఏంటిదంటే అరటి గెలలు అయితే అయినాయి మన చెట్లకి. అవైతే ఇక గెలలు నరుకుదామని చెప్పేసి అయితే మా హస్బెండ్ ఇంకా నరుకుతుండు. ఇంకా వ్లాగ్ తీద్దామని చెప్పి వ్లాగ్ అయితే తీస్తున్నా. 3 అరటి గెలలు అయితే వచ్చినాయి చెట్టుకి. మన అరటికాయలు ఎట్లా అంటే ఒక్క చెట్టుకు ఒక్క అరటి గెల మాత్రమే కాస్తుంది. ఇంకా తర్వాత ఇంకా ఆ చెట్టు అనేది ఇంకా కాయలైతే కాయదు అన్నట్టు. ఒక్క చెట్టు ఒక్క గెల మాత్రమే వేస్తుంది, ఇంకెక్కువ అయితే కాయదు. కాకపోతే మేము ఒక్కటే చెట్టు అయితే పెట్టినాము అరటి చెట్టు. అవి ఒక పిలకలు వస్తూ ఉంటాయి. ఇక ఒక్క చెట్టుకైతే ఒక్కటే గెల అయితే వేస్తుంది. కాకపోతే కింది నుంచి ఇంకా పిలకలు అయితే వేస్తూ ఉంటుంది. ఎన్ని చెట్లు వస్తే అన్ని గెలలు అయితే వస్తాయి. ఇంకా 3 గెలలు అయితే ఇప్పుడైతే మనకు 3 గెలలు అయితే ఉన్నాయి చెట్టుకి. ఒక గెల అయితే ఇంకా అయింది అని చెప్పేసి అయితే మా హస్బెండ్ అయితే నరికిండు. ఇంకొక గెల అయితే ఉంది, ఇంకా సైడ్కి ఇంకో గెల కూడా అయితే ఉంది, అది కూడా అయితే చూపిస్తా. లాస్ట్ వరకు అయితే వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది ఇంకా కొంతమంది వ్యూవర్స్కి అయితే వెళ్ళే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అయితే లైక్ చేయండి. ఇంకా యశస్వి అయితే ఇంకా బనానాస్ అయితే తెంపిన తర్వాత అవి చూడండి, అవి ఇప్పుడే తినాలి అనుకుంటుంది ఆమె. అవి అయితే చెట్టు మీదనే పండవు. మేమైతే కట్ చేసిన తర్వాత ఇంకా ఒక 2-3 డేస్ తర్వాత అవి అయితే పండుతాయి అని చెప్పి ఇంకా కట్ చేసి అయితే ఇంట్లో అయితే పెట్టేస్తాము. నార్మల్గానే పెడతాము. పెడితే అవి అయితే పండుతాయి. పండిన తర్వాత అయితే ఇంకా తినేస్తాము. ఇంకా అప్పుడైతే పెద్ద పెద్దగా అయ్యేది. కాకపోతే ఇంకా దానికి ఎరువు అవన్నీ ఏం వేయమన్నట్టు మేము డైరెక్ట్ అవే ఇంకా కాస్తూ ఉంటాయి. కాకపోతే చిన్న చిన్నగా అయితే కాస్తున్నాయి. అందుకే ఏమైతే పెస్టిసైడ్స్ దానికి వేయం కాబట్టి అవైతే చిన్న చిన్నగానే కాస్తున్నాయి. ఇంక ఎలా అయినా ఏం పర్లేదు, మనమే కదా తినేది అని చెప్పేసి మేము ఇంకా వాటికైతే ఏమైతే పెస్టిసైడ్స్ అయితే వేయము.
ఇంకా చూడండి, ఇక్కడ మనం అయితే మొన్న చెట్లు అయితే పెట్టుకున్నాం కదా, అందులో ఒక చెట్టు అయితే ఇంకా ఏనుకోవట్లేదు. ఈ రెండు అయితే ఫస్ట్ సెకండ్ది అయితే ఏనుకున్నాయి అని చెప్పేసి అవి అయితే ఉంచిన. ఈ థర్డ్ది వచ్చేసి ఎండిపోయింది ఆ చెట్టు, అందుకోసమే అందులో ఇంకో చెట్టు అయితే పెట్టిన. ఇక్కడ చామంతి చెట్లు కూడా పెట్టినాం కదా, నిమ్మ చెట్టు అయితే నరికేసిన అని చెప్పేసి పెట్టినాం కదా, అవి అందులో చామంతి చెట్లు పెడితే మాత్రం అవైతే మంచిగా అయితే ఏనుకొని ఇగురు అయితే వస్తుంది. ఇది ఇంకా తులసి చెట్టు పెడదామని చెప్పేసి తులసి కోటనైతే తీసుకున్నా, కాకపోతే పెట్టడానికి ఇంకా ముహూర్తం అనేది రాలేదు దానికి. తులసి కోటను పెట్టడానికి అయితే ఇంకా ముహూర్తం అయితే రాలేదని చెప్పేసి నేనైతే ఇంకా పెట్టలేదు. అంటే శుక్రవారం అయినా శనివారం అయితే పెడదామని చెప్పేసి అయితే నేను అనుకుంటున్నా, అందుకోసమని ఇంకా ఆపుతున్నా. పెట్టాలి, ఇంకా ఎప్పుడు పెడుతున్నా అయితే ఇంకా తెలియదు. కాకపోతే అది కూడా వ్లాగ్ అయితే తీస్తా ఖచ్చితంగా. వీడియోస్ అయితే మీరు చూడండి, అట్లనే మాకు సపోర్ట్ చేయండి. ఇంకా ఇవేంటి అంటే ఇంటికి 6 చెట్లు అని చెప్పేసి గవర్నమెంట్ వాళ్ళు అయితే ఉంటారు కదా, నర్సరీలు ఊరికొకటి అయితే పెట్టిర్రు కదా, ఆ నర్సరీలలో నుంచి అయితే తెచ్చి అయితే ఇస్తున్నారు. అయితే మాకు 6 చెట్లు అయితే ఇచ్చిర్రు. 2 చామంతి చెట్లు, 2 కనకాంబరం చెట్లు, ఒకటేమో గులాబీ చెట్టు, ఇంకా ఇదేమో నందివర్ధన చెట్టు అని చెప్పేసి 6 చెట్లు అయితే ఇచ్చిర్రు. ఒక గులాబీ చెట్టు అయితే నేను ఆల్రెడీ అయితే పెట్టేసిన, కుండీలో అయితే పెట్టిన కదా, అది అయితే అదే చెట్టు పెద్దగా అయితే ఉన్నది. అది ఏనుకుంటుందో లేదో తెలియదు కానీ నేనైతే చెట్టు అయితే పెట్టేసిన. ఇంకా పెట్టేసిన తర్వాత ఇంకా ఇవైతే అది కందగడ్డ చెట్లు ఉంటాయి కదా, అవి కూడా అయితే పెట్టింది మా అత్తమ్మ. ఇవి కర్బూజా చెట్లు ఉంటాయి కదా, నేను మొన్న మన వ్లాగ్లో అయితే చూపెట్టిన, కుండలో మా అత్తమ్మ కర్బూజా చెట్లు పెట్టింది. అంటే చెట్లు అంటే గింజలు అయితే అందులో వేసింది ఉత్తిగానే, అవి ఏనుకుంటాయో లేదో చెట్లు వస్తాయో లేదో అని చెప్పేసి ఉత్తిగా అయితే అందులో వేసి మట్టి పోస్తే అవి అయితే మంచిగా చెట్లు అయితే అయినాయి. అది తర్వాత అవి వస్తాయో లేదో అని చెప్పేసి కుండలు వేసి అయితే అక్కడ పెట్టింది గింజలు, అవి ఏనుకున్నాయి, అంటే మొలకలు అయితే వచ్చినాయి. దాంట్లోనే మళ్ళీ సైడ్కి అది బీర చెట్లు అయితే ఉంటాయి కదా, అవి కూడా గింజలు వేసేసరికి రెండు అయితే ఒక్క దాంట్లోనే అయిపోయి బీర చెట్లు అయితే పెద్దగా అయినాయి చూడండి. అవైతే బీర చెట్లు అయితే పెద్దగా అయినాయి. ఇంకా కర్బూజా చెట్లు అయితే చిన్నగానే ఉన్నాయి, ఇంకా అవైతే పెద్దగా కాలేదు, అందులో అయితే కనబడతలేవు. ఇంకా ఇక అరటి చెట్లు అరటి గెల అయితే అక్కడ కనబడుతుంది, అది ఒకటైతే ఉంది. ఇవైతే కందగడ్డ చెట్లు, కందగడ్డ చెట్లు కూడా అయితే పెట్టినాము, అవి కూడా అయితే మంచిగా మొలకలు అయితే వచ్చినాయి. ఇగురు ఇట్లా పారుతున్నాయి మొత్తం. ఇదేంటిది అంటే మొన్న గాలికో లేకపోతే మా దగ్గర అయితే ఫుల్ కోతులు అయితే ఉన్నాయి, ఆ కోతులు పడేసినాయో తెలియదు కానీ ఒక అరటి గెల అయితే మొత్తం అయితే కింద పడిపోయింది. నేనైతే ఇప్పుడే చూసిన, ఇన్ని రోజులు అయితే మేము చూడలేదు, అది ఎప్పుడు కింద పడిందో ఏమో మాకైతే తెలియదు.
ఇంకా మా ఇంట్లో అయితే అన్ని చెట్లు అయితే ఉంటాయి. ప్రకృతి అయితే మస్తు పులకరిస్తుంది కదా. ఇంకా ఇదైతే పుదీనా చెట్టు, మొత్తం పుదీనా ఒక్క గింతంత చెట్టు తెచ్చి పెడితే ఇంత పెద్దగా అయితే అయిపోయింది. పుదీనా అయితే ఫుల్ అయితే వెళ్తుంది. ఇక తోటకూర చెట్లు కూడా అయితే ఉన్నాయి. అప్పుడప్పుడు తోటకూర కూడా అయితే తెంపుకొని ఇంకా మేమైతే కర్రీ అయితే వండుకుంటాము. ఒక్కరి మందం అయితే అవుతుంది. ఇంకా ఇక ఇది ఫ్రెండ్స్ మన వ్లాగ్ అయితే. ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చింది అని అయితే అనుకుంటున్నాను. ఇలా అయితే మా ఇంట్లో అయితే అన్ని చెట్లు అయితే ఉంటాయి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.